అన్నది ఏందని అసలు చెప్పాను.
Pallavi ప్రశాంత్ని బిగ్ బాస్తోనే అంతమైపోయాడు అనుకున్న Pallavi Prashanth ఇంకొక పది రోజులు లాగారు. ఇప్పుడు లాగిన దానికి ఆయన ఇంకా పైకి వెళ్ళిపోయాడు అన్న.
ఓకే,
అంటే Pallavi Prashanth ఒక లెవెల్లో ఉండేటోడు, ఇప్పుడు ఆయన వీళ్ళ లాగులు వీళ్ళ కేసులు ఎప్పుడు ఇన్ని ఇన్ని రోజులు మా టీవీలోనే వచ్చిందన్న, కానీ ఇప్పుడు టీవీ నైన్లో కూడా వస్తాడు, న్యూస్ కంటెంట్లో ఎన్టీవీలో వి సిక్స్లో ఎక్కడ చూసినా Pallavi Prashanth ఉన్నాడు.
చాలా పెద్ద స్థాయికి వెళ్ళి. అవును అవును అవును
ఇంకొకటి బిగ్ బాస్ చూడని వాళ్ళకు కూడా Pallavi Prashanth తెలిసిపోయాడు.
అవును, న్యూస్లో కనబడు.
ఎట్లా? న్యూస్లో న్యూస్ల వల్ల, యూట్యూబ్ల వల్ల, యూట్యూబ్ ఓపెన్ చేస్తే Pallavi Prashanth, అట్లా ఒక ట్రెండ్ అయితే సెట్ చేసుకున్నానా
అయితే బయటికి రావడానికి చాలా మంది సెలబ్రిటీలు మామూలు వీడియోలు పెట్టారు. ఒక బోలే అనే వ్యక్తి మాత్రం కోర్టు దాకా వెళ్ళి వచ్చిండు.
అన్న. నిజంగా బోలే అన్నకైతే హ్యాట్సాప్ చెప్పాలన్న. ఎందుకంటే బిగ్ బాస్లో ఉన్న కొంతకాలమే, వైల్డ్ కార్డ్ నుంచి వచ్చి Pallavi Prashanth జర్నీ కొంతకాలమే, కానీ బయటికి వచ్చిన తర్వాత ఏ నాకెందుకులే అని ఆయన అనుకోని ఉండొచ్చు.
అవును,
ఎందుకంటే బిగ్ బాస్లో పదహారు పదహారు ఇరవై మంది కంటెస్టెంట్లు అందరూ అట్లే అనుకున్నారు నాకెందుకులే అని.
చాలా తక్కువ డేస్ ఉన్నాడు లోపల.
అంటే ఎవరు బయటకు వచ్చి సమాధానం చెప్పలే. కానీ ఆ బోలే గారు ఈ మీడియాకి వీటికి అంటే ఇట్లా ఫోజులు కొట్టకుండా డైరెక్ట్ పోయి లాయర్లను తీసుకుని పోయి బయటికి రావడానికి ఎన్ని ప్రయత్నాలు అయితే విశ్వ ప్రయత్నాలు అవన్నీ చేశారన్న.
అవును
ఎందుకంటే పదిహేను రోజులు పది రోజులు జైలు వేశారు. జైల్లో పది రోజులు అనుభవించకుండా ఐదు రోజులు నాలుగు రోజుల్లోనే బయటకు వచ్చిందంటే బేలో బోలే గారు ముఖ్య కారణం అన్న.
అవును
గ్రేట్ అన్న. అలాంటి మనిషి ఆయన జెన్యున్ పర్సన్ అన్న. బిగ్ బాస్ లోపల అంతే పర్సను, బయట కూడా అంతే పర్సను.
అవును.
ఆయన బిగ్ బాస్లో అసలు టాప్లో వన్లో టూలో ఉండాలా, కానీ ఆయన ఏమైందో మరి ఏం జరిగిందో కానీ బయట ఉన్నారు. అండ్ జెన్యున్ పర్సన్ అన్న.
ఓ యాభై లాయర్లు ఫ్రీగా వచ్చి ఇట్లా చేశారన్నారు, ఎంతవరకు నిజమో నిజమేనా?
ఉండొచ్చు అన్న, ఎందుకంటే Pallavi Prashanth గురించి తెలుసు కదా, నా జెన్యున్ పర్సను.
అవును.
సో చాలామంది యాంకర్లు పెద్ద పెద్ద ఛానళ్ళు ఆయన మీద ట్రోల్స్ చేశారు, కొంతమంది వీడియోలు చేశారు కొంతమంది వీడియోలు చేశారు కానీ బొక్క ఆయన వల్ల ఏం ఎఫెక్ట్ పడదు.
ట్రోల్ చేసి శివ అనే వ్యక్తి, అవును శివ అనే వ్యక్తి, ఓకే,
ఎందుకంటే నీ వీడియోలోనే మొత్తం దారుణాలు ఉన్నాయి అన్న.
అవును అవునా,
ఇప్పుడు Pallavi Prashanth వచ్చిండు అన్న బయటికి, లక్షలాది మంది ఉన్నారు. లక్షలాది మంది ఉన్నప్పుడు నేను వీడియో ఇయ్యనలే, సపరేట్ వీడియో ఎట్లా ఇస్తారన్న?
అవును అవునుగా, చచ్చిపోతాడు మనిషి
సపరేట్ వీడియో ఒక్కొక్కటి గంట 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 ఇచ్చుకో, మళ్ళీ వీళ్ళు కుచ్చు కుచ్చు క్వశ్చన్లు అడుగుతారు, గంట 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 ఇచ్చుకుంటే పోతే ఆయన రోజు అయిపోదు.
మరి
తిప్పి కొడితే వంద మంది కూడా చేయలేడు ఒక రోజులో ఇంటర్వ్యూలు.
చేయలేం చేయలేం,
అట్లా అందరికి ఇస్తా అంటే అందరికి వద్దంట, సపరేట్ కావాలంట. సపరేట్ కావాలంటప్పుడు లక్ష రూపాయలు ఇచ్చి చేయించుకోవాలి, అంతే.
చేయించుకోవాలి అంతే.
లక్ష రూపాయలు ఇచ్చి చేయించుకోవాలి. సపరేట్ కావాలి, ఇవ్వపోతే వీడియోలు చేస్తా అంటే నువ్వు ఎంత ఫేమస్ అయితే ఏంది బాయ్, నువ్వు వీడియో ఇవ్వపోతే ఫే వీడియో వీడియోలు పెడతా అంటే బొక్కలో నీ వీడియోలు నువ్వు దా ఆ వీడియోల వల్ల కూడా నీకు డబ్బులు వచ్చినాయి అంతే
అంతే. వచ్చినాయి ఆయన అంత అందుకే తోపోయాడు కొద్ది గొప్ప జనాల్లోకి వెళ్ళాడు.
అంతే. కానీ కానీ అన్న ఇప్పుడు ఎవరైతే వీడియో చేశారో వాళ్ళకి బ్లేమే అన్న, చెడ్డ పేరే అన్న, అది మంచి పేరు కాదు.
అవును అవును
డబ్బులు వస్తే ఏంది చెడ్డ పేరు. Pallavi Prashanth మంచి పేరు సంపాదించుకున్నాడు, ముప్పై ఐదు లక్షలు ఉన్నాయి.
అవును.
ముప్పై ఐదు లక్షలు అనుకుంటే పది లక్షలు ఖర్చు పెట్టుకొని పదిహేను లక్షలు ఖర్చు చెప్పినట్టుగా చేయొచ్చు, కానీ ముప్పై ఐదు లక్షలు ఖర్చు పెడతాడు, వీడియో కూడా చేసి చూపిస్తా అన్నాడు.
ఓకే
అట్లాంటి జెన్యున్ పర్సన్కి ఓటు వేయడం తప్పులేదు, గెలవడంలో ఇంకా తప్పులేదు. నెక్స్ట్ మూవీస్లో కూడా రావాలన్న అలాంటి పర్సన్.
ఓకే. పోలీసు వాళ్ళు సెకండ్ టైం వచ్చినందుకు ఆగ్రహం వ్యక్తం చేశారు, భయ నువ్వు రాక భయ అని. ఈయన సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఈ లొల్లంతా అయిందంటారు. సో దాని మీద నీ అభిప్రాయం?
అన్న Pallavi Prashanth గత ఆరు ఆరు సీజన్ల నుండి బిగ్ బాస్ నడుస్తున్న కాడ నుంచి ఆయనకి అంటే విన్నర్ వస్తున్నాడు, జరుగుతుంది.
ఉమ్.
అది పోలీసులు చూసుకోవాలన్నా.
అదే అదే.
అక్కడ వాళ్ళు వచ్చి ధర్నా చేసిరంటే వాళ్ళకి Pallavi Prashanth సంబంధం లేదు, పోలీసులు చూసుకోవాలా.
ఆ.
సెవెన్ విన్నర్ వస్తున్నాడు కాబట్టి బందోబస్తు పెంచాలి, జనాల్ని బందోబస్తు కొంచెం పెంచుకోవాలి, జనాల్ని పెంచుకోవాలంటారు.
ఉమ్. ఇంకొంచెం పెంచుకోవాలి.
కానీ నీ ర్యాలీ జరుపుకోద్దంటే అరే పోతాడు, చెప్పుకుంటే thanks, నన్ను గెలిపించినందుకు thanks చెప్తాడు, ఎందుకంటే విన్నర్ కాబట్టి.
ఉమ్. Thanks. అవును.
ఆ మాత్రం ఆయనకి హక్కు లేదన్న, స్వతంత్రంగా తిరిగే హక్కు ఉంది.
ఆ, ఆ.
ఆయన తప్పు కాదు కదా. ఎవరైతే అద్దాలు పగల కొట్టారో వాళ్ళని అరెస్ట్ చేయాలా, పోయి వీళ్ళని అరెస్ట్ చేయడం ఏంది?
వాళ్ళని అరెస్ట్ చేయాలి. సీసీ కెమెరాలు వాడండి.
మేము వెళ్ళిపోమంటే వెళ్ళిపోవడం లాండ్ ఆర్డర్ అది కరెక్ట్ కాదన్న. అలా
అన్న Pallavi Prashanth జైలుకు పోవడానికి ఎవరి నష్టం ఉంది అనుకుంటున్నారా?
అయితే అన్న
చాలా ప్లస్ Pallavi Prashanth జైలుకు పోవడం చాలా ప్లస్. ఒక గాంధీయే పోయిండు, మన ఇండియాకి పోయిండు, ఇండిపెండెన్స్ తెచ్చిన గాంధీయే పోయిండు, ఆయన ఎంతన్నా Pallavi Prashanth.
అన్న ఒక్క నిమిషం, అదే టైంలో Pallavi Prashanth అమర్దీప్ అనే వ్యక్తి వచ్చాడు, నాగార్జున గారు చాలా మంది బయటకు వచ్చారు.
అవును, ఈయన మీదే వచ్చిందంటే ఈయనకే ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఆ ఫాలోయింగ్ ఇప్పుడు అమర్దీప్ నారాజ్ చేస్తే ఎవరు చూడ్డు, శోభా నారాజ్ చేస్తే ఎవరు చూస్తారు, అక్కడ రాధికా నారాజ్ చేస్తే ఎవరు, అది న్యూస్ అయిద్దా?
సో ఈయన మీద ఎందుకు వచ్చింది అన్న ఈ మాట? ఓకే. ఎవరు అసలు
మెయిన్ క్యాండిడేట్ని అరెస్ట్ చేయాలి, విన్నర్ని అరెస్ట్ చేస్తే ఒక న్యూస్ అయిద్ది అని చెప్పేసి ఆయన అరెస్ట్ చేశారు. కానీ Pallavi Prashanth నిజంగా జెన్యున్ పర్సన్ అన్న.
ఆ,
ఆయన ఆ నైట్ నిద్రలేదంట, అయినా కూడా పొద్దున్నే లేచి అందరికి కావాల్సిన వాళ్ళకి చాలా మందికి వీడియోలు చేసిండు.
అవును,
ఒక్కడిద్దరికి చేయకపోతాం నాకు గీలేను వీడియో అని అంటే నువ్వు తప్పు, నీ తప్పు అది, ఆయన తప్పు లేదు
తప్పదు అన్న. ఓ ఉంటే గింటే అమర్దీప్ ఫ్యాన్స్ కూడా ఉండి బద్దలు కొట్టచ్చు, ఎందుకంటే రన్నర్ వచ్చాడు కాబట్టి.
అన్న. Amardeep fans, Pallavi Prashanth fans, Shobha fans వీళ్ళు ఎవ్వరు లేరన్నా.
ఎవరు బద్దలు కొట్ట
ఎవరో తాగి ఆ తాగి ఎంజాయ్ చేద్దాం, చికా చేద్దాం అనుకునేటోళ్ళు అక్కడ జనాలు కనపడరు.
అన్న పర్సన్స్ వచ్చారు. ఆ,
ఆ జనాల్లో వెళ్ళారు, వెళ్ళి అక్కడ కనపడేటోళ్ళని సరే గుంపులో గోవింద అన్నట్టు అద్దాలు పగల కొట్టారు, చికా చేశారు, టార్చర్ చేశారు.
అవును.
అంతేగాని Pallavi Prashanth ఫ్యాన్స్ చేశారు, అమర్దీప్ ఫ్యాన్స్ చేశారని కాదన్న, అదైతే వాస్తవం.
Thank you అన్న.